Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో రాములకాయలతో టమాటా పచ్చడి, అంటే విలేజెస్లో ఎక్కువగా విరివిగా కాసే చిన్న చిన్న టమాటాలతో చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకోగలిగే విధంగా ఎంతో రుచిగా రైస్, చపాతీ, దోశ, ఉప్మా ఇలా ఎలా తిన్నా కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ రాములకాయలన్నీ కోసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తడి గుంజుకునే వరకు ఫస్ట్ వేడి చేసుకోవాలి. పూర్తిగా తడి గుంజుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. మామూలుగా చెప్పాలంటే ఈ చిన్న చిన్న టమాటాలే కొంచెం పుల్లగా ఉంటాయి. చింతపండు ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చు. నేను కూడా చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల సేపు. చూసారు కదా ఎలా వాటర్ ఫామ్ అయ్యి ఎలా ఉడుకుతుందో, చాలా గుజ్జుగా కూడా ఉడుకుతాయి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను కళ్ళుప్పు యాడ్ చేసుకున్నాను. కళ్ళుప్పు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చెంచాడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆయిల్ లేకుండానే ఉట్టిగానే ఆవిరి మీద ఉడికించుకుంటున్నామండి. ఉప్పు పసుపు వేసుకొని కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పెద్ద టమాటాలకైతే కొంచెం ఎక్కువ మొత్తంలో చింతపండు పడుతుంది, కానీ ఈ టమాటాలకు అవసరం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, మనం పోయిన వీడియోలో పండు మిరపకాయలు తెచ్చుకొని కొంచెం మిగిలిగా ఇలా పేస్ట్ చేసుకొని స్పేర్లో పెట్టుకున్నాం కదా మిగిలిందని. ఇదే పేస్ట్తో ఈరోజు పచ్చడి కలపబోతున్నాము. ఎలా కలుపుతున్నామో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ పేస్ట్ అనేది, ఈ పండు మిరపకాయల పేస్ట్ అనేది లైట్గా ఉప్పు నాలుగు ఎల్లిపాయలు వేసి పట్టుకొని రెడీగా పెట్టుకున్న పేస్ట్ అండి అది, పండు మిరపకాయల పేస్టు. చూసారు కదా, వాటర్ అంతా ఇనికే వరకు ఉడికించుకున్నాము స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని బాగా ఎనుపుకొని, మనం పప్పు ఎనుపుకుంటాం కదా ఆ విధంగా పప్పు ఎనుపుకునేట్టు ఎనుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఏ పచ్చడైనా సరే గతంలో లాగా జాడీలకు జాడీలు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు ఉడికించుకున్న టమాటాలను తాలింపు ఎలా చేయాలో చూద్దాము. హీట్ ఎక్కిన ఆయిల్లో తాలింపు గింజలతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఆ తర్వాత సగానికి ఇరుసుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలతో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసి కొద్దిసేపు వేగనివ్వాలి.
మన ఛానల్లో అనేక రకాలైన ఇన్స్టెంట్ పికిల్స్ చాలా ఫ్రెష్గా చేసిన వీడియోస్ చాలా ఉన్నాయండి. నచ్చిన వారు ఛానల్ పేజీని విజిట్ చేసి చూడండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత పోయినసారి పచ్చడి రోటి పచ్చడి చేసినప్పుడు కొద్దిగా మిగిలించుకున్న పండు మిరపకాయల పచ్చడి పేస్ట్ అలాగే ఉందండి. నేను అది స్టోర్ చేసుకున్నాను. ఈ తాలింపు మగ్గిన తర్వాత ఈ పండు మిరపకాయల పచ్చడిని యాడ్ చేసుకోవాలి. చేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ మగ్గనివ్వాలండి. ఒక్క నిమిషం సేపు అయితే తాలింపులో అదే విధంగా మగ్గనిచ్చుకోవాలి. అప్పుడే కొంచెం వారం రోజులు ఉన్నా కూడా పచ్చడి అనేది బూజెక్కకుండా ఉంటుంది. చూశారు కదా, బాగా మరిగే తాలింపులో ఏ విధంగా నేను మగ్గనిస్తున్నానో ఈ పండు మిరపకాయల కారం అనేది. పచ్చివాసన పోయే వరకు అదే విధంగా మగ్గనించుకుంటూ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతి పొడి వేయించి పొడి చేసుకొని రెడీగా పెట్టుకున్న మెంతి పిండి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. మనకి ఈ ఇన్స్టెంట్ పచ్చళ్ళే చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడంటే అప్పుడు ఏ టైప్ అంటే ఆ టైప్ పచ్చళ్ళు ఇలా ఈ విధంగా చేసుకొని తినవచ్చు. ఇప్పుడు పండు మిరపకాయల సీజన్ కాబట్టి తెచ్చుకొని రెడీగా రుబ్బుకొనైనా రెడీగా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఈ విధంగా అప్పుడప్పుడు కావాల్సిన పచ్చళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి యాడ్ చేసుకోవచ్చు మన తినే కారాన్ని బట్టి. ఇప్పుడు ముందే ఉడికించుకున్న చిన్న టమాటాల గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కూడా బాగా కలపాలి. కారంలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అదేవిధంగా ఒక నిమిషం సేపు అయితే మగ్గించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టమాటాల్లో ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాము. అదేవిధంగా మనం స్టోర్ చేసుకున్న పండు మిరపకాయల కారంలో కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదోనని టెస్ట్ చేసుకొని సరిపోలేదనుకొని కొంచెం వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇలా స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పచ్చడిని మరొక బౌల్లోకి మార్చుకోవాలి. ఇలా బౌల్లోకి మార్చుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందన్నమాట. అంటే ఒక పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు అయితే కంపల్సరీగా ఉంటుంది బయట పెట్టినా సరే. మెయిన్గా ఇలా ఇన్స్టెంట్ పచ్చళ్ళు కొద్ది రోజులు అంటే ఒక వారం పది రోజులు నిల్వ ఉండాలన్నా సరే ఉప్పును అనేది సరి చూసుకోవాలి. అప్పుడే నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదా friends, thank you for watching.